అందరికీ నమస్కారం. OG Pawan kalyan గారి సినిమా రిలీజ్ సందర్భంగా ఆయన పేరు మీద, Pawan kalyan గారు పేరు మీద సత్యవాది అనే మంచి గీతం ఒకటి, మంచి పాటను ఒకటి ఆయనకి మనసుకు, ఆయన ఒరిజినాలిటీకి దగ్గరగా చాలా అద్భుతమైన రచన రాశారు ప్రముఖ రచయిత Doorjati శివకుమార్ గారు. చాలా గొప్పగా రాశారు. ఆయన రచనలు కూడా గతంలో నేను చాలా చూశాను. చాలా గొప్ప ప్రాబల్యంగా అందరూ కూడా ఎక్కువ మంది చదివారు. ఆయన గురించి చెప్పాలంటే చాలా గొప్పగా చెప్పొచ్చు. ఈ పాట విన్న తర్వాత ప్రతి ఒక్కరూ కూడా ఒళ్ళు జలదరిస్తుంది. చాలా గొప్పగా రాశారని మంచి అభినందనలు కూడా వస్తాయని చెప్పి నాకు ప్రగాఢ విశ్వాసం ఉంది. ఇదే కాకుండా ఈ పాట విన్న తర్వాత నాకు వీరితో ఇంకా మరిన్ని పాటలు Pawan kalyan గారి గురించి రాయించాలని చెప్పి నేను అనుకుంటున్నాను. ఈ పాట ఎవరైతే పాడారో రేవంత్, ప్రముఖ గాయకుడు రేవంత్ చాలా అద్భుతంగా పాడారు. ఆయన రెగ్యులర్ సాంగ్స్కి విరుద్ధంగా Pawan kalyan గారికి అనుగుణంగా ఆ పాటని మలిచి పాడిన విధానం చాలా గొప్పగా ఉంది. ముఖ్యంగా దీనికి సంగీతం సమకూర్చిన శ్రీ రాంబాబు గారు కూడా చాలా బాగా గొప్పగా సంగీతం సమకూర్చారు. ఈ వీరి యూనిట్ అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ గీత రచయిత శ్రీ Doorjati శివకుమార్ గారికి హృదయపూర్వక అభినందన తెలియజేస్తున్నాను. Congrats sir.
చాలా thanks.